Welcome to Praja Prakasam News. Veligonda ప్రాజెక్టును తెలుగుదేశం పార్టీ హయాంలోనే పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఈ ప్రాంత సాగు, తాగునీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్థానిక ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి కనిగిరి నియోజకవర్గంలో పర్యటించారు. స్థానిక చాకిరాల గ్రామ పంచాయతీలో 3 కోట్ల రూపాయలతో నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మాణాన్ని ప్రారంభించారు. అనంతరం సబ్ స్టేషన్ ఆవరణలో మంత్రి గొట్టిపాటి రవికుమార్, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే అనేక మంచి కార్యక్రమాలను చేపట్టినట్లు తెలిపారు. తొలి కేబినెట్లోనే చర్చించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి రైతుల భూమికి భద్రత, భరోసా కల్పించినట్లు మంత్రి తెలిపారు. అలాగే పేదల ఆకలి తీర్చేందుకు రాష్ట్రంలో 175 అన్న క్యాంటీన్లను తిరిగి ప్రారంభించడం జరిగిందన్నారు. ఇటీవల కనిగిరి నియోజకవర్గంలో విద్యుత్ లైన్ తెగి ముగ్గురు మరణించడం బాధాకరమని, ఈ విషయాన్ని వెంటనే శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టిడిపి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉభయతమాన్ దేవ సహ కీర్తిచమైనా సహ.
కనిగిరి వాసులు కూడా చాలా ఆనందకరమైన విషయం. ప్లస్ వాళ్ళకు కూడా ఒక ఆశ ఉంది, తొందరగా ఈ 5 ఏళ్ళలో మనం కంప్లీట్ చేస్తాం కరెంటు సమస్యల్ని. సో విచ్చేసినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు మీ వల్ల ఒక నలుగురికి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది సార్.
అదే డెలివరీ అప్పుడు సిస్టమ్ పొజిషన్ బట్టి వాళ్ళు అప్ అండ్ డౌన్.
పేషెంట్ దాన్ని బట్టి మనం
పర్లేదు.
మొత్తం ఆటోమేటిక్.
అనమాట. కనిగిరిలో వెనకబడిన ప్రాంతం రాష్ట్రంలోనే. ఈ ప్రాంతానికి వ్యవసాయ పరంగా కొత్తగా అగ్రికల్చర్ బోర్లు విపరీతంగా వేసుకుంటా ఉన్నారు. వీళ్ళు కొత్తగా సబ్స్టేషన్స్ కావాలన్నారు, కొద్దిగా ఇంప్రూవ్మెంట్స్ కావాలన్నారు. ఆర్డిఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి చాలా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాల్లో 3 ఫేజ్ కరెంటు గ్రామాలకి, అట్లనే 3 ఫేజ్ 9 గంటల కరెంటు వ్యవసాయానికి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని చాలా పెద్ద ఎత్తున ఫండ్స్ ఇస్తుంది. అందులో 60% కేంద్రం ఇస్తుంది గ్రాంట్ రూపంలో, మనం ఒక 40% రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది అనమాట. గడిచిన ప్రభుత్వం నిర్వీర్యం చేసింది, ఈ వ్యవస్థలను సరిగ్గా వాడుకోలేదు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కేంద్ర మంత్రితో మాట్లాడి త్వర త్వరగా ఈ పనులన్నీ చేపించి గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు కానీ హౌస్ హోల్డర్స్ కానీ అందరికి కూడా మంచి కార్యక్రమాలు, మంచి విద్యుత్, నాణ్యమైన విద్యుత్తుని ఇవ్వాలనే దానికోసం ముందుకెళ్తా ఉన్నారు.